అందరికీ నమస్కారము. omkara meditation channelకి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. అలవాటు పడిన ఇంద్రియాలు ఆయా విషయాలను అనుభవిస్తూ నిరంతరం దుఃఖానికి, తీవ్ర వ్యధకు కారణమవుతూ ఉంటాయి. సాధన పథంలో కూడా వశమవ్వక పదే పదే చేసిన తప్పిదాన్నే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఇంద్రియాలు అవరోధంగా మారుతుంటాయి. ఒక విషయాన్ని అనుభవించడానికి అలవాటు పడిన ఇంద్రియాలు కూడా తిరిగి అదే విషయాన్ని అనుభవిస్తూ ఆనందాన్ని పొందాలనుకుంటాయి. ఎంత వారించినా ఇంద్రియాలు మనల్ని మభ్యపెట్టి విషయానందాలను నిరంతరం పొందాలనే భావన కలిగి వాటికై పరితపిస్తుంటాయి. 11 ఇంద్రియాలు యథేచ్ఛగా ప్రవర్తిస్తూ ఒక్కొక్క విషయానికి అలవాటు పడి వాటినే పొందాలనుకుంటాయి. ముఖ్యంగా మనస్సు, చక్షువు, శ్రోత్రము ఈ మూడు కూడా మిగతా ఇంద్రియాలకు విషయాలను చేరుస్తూ వాటిని అలవాటు పడేటట్టు చేస్తాయి. ఇలా అలవాటు పడిన ఇంద్రియాలను వ్యతిరేక దిశలో జయించుటకు విషయాల అనిత్యత్వాన్ని పదే పదే గుర్తుకు తెచ్చుకోవాలి. అలాగే అలవాటు పడిన ఇంద్రియాలను ఇష్టదేవత వైపు మళ్లించి ఇష్టదేవతకై పరితపించేటట్టు చేయాలి. ఇష్టదేవత రూపచింతనకు, నామ జపానికి పూర్తిగా అలవాటు పడేలా చేస్తూ అందులోనే అలౌకిక ఆనందం ఉందనే భావనను ఇంద్రియాలకు దృఢంగా కలిగించాలి. అప్పుడు అలవాటు పడిన ఇంద్రియాలు సహజంగానే ఇష్టదేవత వైపు మరలి ఇష్టదేవతను సర్వదా ధ్యానించుటకు, జపించుటకు, కీర్తించుటకు ఇష్టపడతాయి. ఆచార్య శ్రీఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.